వాళ్ళకు ఒక క్యూరియాసిటీ ఉంటుంది.
అవును.
ఆ క్యూరియాసిటీలో వాళ్ళు పనోళ్ళు వచ్చి ఇబ్బంది పెడతారు. ఏది అంటే ఏందమ్మా నువ్వు అంటే నేను ఎవరిని, నేను ఎవరిని అని ఆలోచిస్తుంటుంది. ఆమెకి సడన్గా నిద్రపోతుంటే రాత్రిపూట మురళి వినిపిస్తుంది.
తీసుకో.
నాకు కూడా ఏమో ఒక దాంట్లో ఆకలేస్తుంది.
ఇదిగోండి. మీరు ఎన్ని గంటలకు వచ్చినారు?
మురళి నేను మీకు జస్ట్ మీకన్నా ముందు ఒక 20 minutes ఏమో.
హుహు.
అయితే మురళి వినిపిస్తుంటే బిల్డింగ్ దిగుతుంది, దిగి చక్కగా పోతుంది అడవిలోకి.
20 మినిట్స్ ఉంది.
అడవిలోకి పోతే ఆ మురళి వాయించేదాన్ని వింటూ ఉంటుంది. అతను అంటాడు, ఆపేస్తాడు ఆమెను చూసి,
హ్మ్.
ఇది విని వచ్చాను వాయించు అంట. అవునా, ఎవరివి నువ్వు అంటే ఇది విని వచ్చాను, ఎవరినైతే ఎందుకు, నువ్వెవరంటే నేను ఇది వాయిస్తున్నాను, నా పేరు బాలరాజు.
నువ్వు వాయించు. హ్మ్.
ఓహో రాజా, బాలరాజా, నేను అగో అది ఆ బిల్డింగ్, ఓహో నీ గురించి ముందే తెలుసులే అంటే అక్కడ అందరు చెప్పుకుంటుంటారు, ఈ బిల్డింగ్లో ఒక మహారాణి లాంటి అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయికి పెళ్లి చేయడం అంటే వాళ్ళ తండ్రి, ఆమె జోలికి వెళ్తే మాత్రం వానికి ఉంటుంది ఇక అని చెప్తారనమాట.
హ్మ్. హ్మ్.
వాడు మేకలు కాసుకొని వచ్చిన నేనేదో నీ గురించి ఎందుకమ్మా, మళ్ళీ ఎందుకమ్మా నాకు అనవసరంగా అని అంటాడు.
హ్మ్.
నీతో తలనొప్పి ఎందుకంటే వెంటనే పడుతుంటుంది ఇక.
హ్మ్.
ఆ మురళి మళ్ళీ వాయించవా, నాకు ఎంతో తన్మయత్వం అనిపిస్తుంది, అది వాయించు అంటే వాయించాను కదా వెళ్ళిపోతావా వాయిస్తే అంటే, నువ్వు వాయించు ముందు అని అంటది.
<chuckles>
ఆ వాయించిన తర్వాత చాలా బాగుంది ఇలాగే ఉండిపోదామా అని ఇట్లా అంటది. అమ్మో ఇది వదులుతలేదు ఏంది అని ఆమె ఆయనతో పాటు ఒక పనివాడు ఉంటాడు, నువ్వు వదులుతలేదు ఎల్మందా వదులుతలేదురా అంటే పెళ్ళి ఆడదామా మన ఇద్దరు, ఏందది ఆట పెళ్ళాడదామానా, ఏమాట అది అంటాడు.
హ్మ్. ఆహా! ఆ!
పెళ్ళాడదామా అదేదో పెళ్ళాట రా ఆడనట ఆడదామా అంటే, పెళ్ళంటే పెళ్ళి చేసుకోవడం సార్ అనేసి వీడు చెప్తుంటాడు.
ఆ!
అయ్యా పెళ్ళంటే ఇది అది అది. అంత దాంట్లో ఇరికిస్తావా నన్ను, ఏదో మురళి వాయించాను తెలియక వచ్చేసావు బాబోయ్ నేను వెళ్తున్నా మాకెందుకని అంటే అప్పుడే వాడు ఏదో అమ్మడానికి వస్తుంటాడు, ఇంకా ఆకలేస్తుంటుంది అది తింటాడు, ఈమెను పట్టుకపోయి తిన్నందుకు.
హ్మ్.
చూసినావా మగవాళ్ళు ఎలా ఉంటారు అంటే, ఆమె ఇంట్రెస్ట్, ఆమె మీద ఈయనకి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఉండదని కాదు, కానీ ఆమె ప్రేమ ఎక్కువ కాబట్టి వీడు ఆడిస్తూ ఉంటాడు.
హ్మ్.
అది గుర్తుపెట్టుకోండి అమ్మాయిలు, ఎప్పుడైనా మనం ఎక్కువ ప్రేమించినప్పుడు వాడు ఏం చేస్తాడంటే ఆడిస్తుంటాడు.
హ్మ్.
అంటే ఆ పాపం వాడు తీసుకొని వెళ్ళిపోతాడు ఆమెను.
అయ్యయ్యో!
నిన్ను తీసుకొని ఎంత దూరం పోతాడు, ఎప్పుడో వదిలేస్తాడులే ఇక్కడ అని అంటాడు.
ఆ!
ఎప్పుడో నిన్ను మళ్ళీ వదిలేస్తాడు వాడు అని అన్నట్టు ఒక ఇది ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
మగవాళ్ళకి ఏముంటుంది, నన్ను ఇష్టపడ్డది ఏడున్నా వెతుక్కుంటూ వస్తుంది అని ఉంటుంది, ఆ ఇంటెన్షన్లు ఉంటుంది.
ఆ ఇంటెన్షన్‌లోనే ఉంటది కదా!
అందువల్ల అంటాడనమాట. ఈమెను తీసుకువెళ్ళిపో, నాకు ఆకలేసింది తినేసిన అని అంటే ఆడు తీసుకొని పోతుంటాడు. ఈ నగలన్నీ ఇచ్చేస్తా అంటే నగలతో పాటు ఇచ్చిండు నిన్ను, నగలు సపరేట్ ఎట్లా అని అంటాడు. ఆయన తిన్నదానికి నిన్ను ఇచ్చేసిండు, చూసినావా ఎంత.
హ్మ్. అమ్మా!
ఆయన ఏం చేస్తుంది సడన్గా పులి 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 అంటది. అడవి కదా అప్పుడంతా అడవులు ఉంటుండే పాత కాలంలో, ఇప్పుడున్నంత ఇప్పుడు కూడా ఉన్నాయి అడవులు, కాకపోతే ఇప్పుడు అమ్మాయిలు అంత వీక్లో లేరు, అట్లా లేరు, అంత అమాయకంగా లేరు.
హ్మ్. హ్మ్. పిల్లలే. అవును.
అయితే అమాయకంతో పాటు కొంచెం టాక్టిక్స్ కూడా ఉంటుంది తనకి, ఎందుకంటే ఒక రాజబిడ్డ కదా, అందులో కారణ జన్మరాలు తను, పూర్వజన్మలో గంధర్వ అది యక్షకన్య అనమాట.
అవును. హ్మ్. ఓకే. ఓకే.
అందువల్ల ఆమె పులి పులి అనగానే వాడు పులి అని పారిపోతాడు ఆమెను వదిలేసి. మళ్ళీ వెతుక్కుంటూ వస్తుంది రాజా అని.
హ్మ్.
మళ్ళీ పోలేదా వాడు నిన్నేం అంటే రాజా నన్ను అట్లా చేస్తావా తప్పు కదా అది ఇది అని అంటే అప్పుడు ఆయనకు కొంచెం అనిపిస్తుంది, అయ్యో నా కోసం అడవిలో తిరిగి తిరిగి ఉంది కదా కూర్చొని కాళ్ళు ఒత్తుతుంటే వద్దొద్దు నా కాళ్ళు పట్టొద్దు, నాకు ఇట్లా అంటే చాలు, నువ్వు ఇలా నీకు ప్రేమ ఉన్నదని తెలిసింది నాకు చాలు అంటది.
హ్మ్.
చూసినా అయ్యో పాప నా కోసం తిరిగి తిరిగి కాళ్ళు ఇది అయిపోయింది, అప్పుడు జాలి చూపిస్తాడు.
ఆహా!
అప్పుడు ఆ ఎలమందగాడు వస్తాడు, వాడు ఏంటి ఈ అమ్మాయితోటి ఉంటావా నడు నడు అంటుంటాడు. లేదురా పాపం నన్ను నమ్ముకొని వచ్చింది అని అంటాడు. అప్పుడు ఎన్ని కష్టాలు పడుతుందో.
హ్మ్. ఓహో!
వాడిని వేరే వాళ్ళు వాడిని పాముని చేసేస్తారు అబ్బాయిని.
అయ్యో! హ్మ్.
ఆ పాము అయిపోతే పుట్టలోకి వెళ్తుంది. అది పాము అంటే బయట ఉండే కదా కొడతారేమో అని.
హ్మ్. బయటుండేవారు.
అప్పుడు ఆ పుట్ట దగ్గరకు వచ్చి ఎవరో చెప్తారు ఇట్లా నీ భర్తను పాము చేసేసినారు, నువ్వు వెళ్ళు, వెళ్ళి ఇట్లా 5 నదులలో స్నానం చేయిస్తే మళ్ళీ ఆయన రూపం ఆయనకు వస్తుంటే పోయి పాట పాడి ఆ బయటకు వచ్చినాక తీసుకొని ఆయనను తీసుకొని పోయి ప్రతి నదిలో మునిగి ఆయన అప్పుడు బాలరాజు అవుతాడు మళ్ళీ. బా నా కోసం ఇంత చేసినావు నువ్వు, నిన్నెలా వదులుకుంటానని అప్పుడు ఇద్దరు మళ్ళీ ఆయన వెంబడ పడుతూనే ఉంటాడు ఇంద్రుడు.
హుహు.
ఎందుకంటే ఈ అమ్మాయి భూలోకంకి ఆయన కోసమే వస్తుంది, అలా ప్రేమ గెలిపించుకోవడానికి.
హుహు.
అయితే ఎంబడి పడితే నేను నీకు ఇంత కావరమైంది ఆడవాళ్ళు ఎంబడి పడుతున్నావు నువ్వు, నేను ఇక శాపం పెడుతున్నా చూసుకో అనేసి అనగానే అప్పుడు శివుడు వస్తాడు. వచ్చి ఆపమ్మ ఆపు ఇంద్ర, అట్లా చేయొద్దు, వాళ్ళిద్దరు స్వచ్ఛమైన ప్రేమికులు, వాళ్ళని ఎందుకు విడదీస్తున్నావు అంటే, సరే ఇప్పుడు నా తప్పు అయిపోయింది క్షమించమ్మా, రా మన లోకానికి పోదాం, అక్కడే నీకు ఏది కావాలంటే అది ఇస్తా ఆయనతో పాటు అని అంటాడు.
ఆహా!
ఇద్దరు కలిసి ఉండండి అంటే లేదు, భూలోకం చాలా మంచిగా ఉంది, మేము ఇక్కడే ఉంటాం, పని చెప్పాను మీకు, సారీ thank you.
హ్మ్.
ఇంతనా సగం
ఆ! ఏం కాదు. చిన్న కప్పే కదా!
ఓకే మీరు తీసుకోండి సగం. అది అలా ఇక కథ సుఖాంతం అవుతుంది. శివుడు వచ్చి వాళ్ళకు పరిష్కారం చేస్తాడు. బాలరాజు సినిమా పేరు. చాలా బాగుంది.
ఏ సినిమా?
చాలా పాత మూవీ కానీ ఎంత బాగా తీసుకొచ్చాడంటే పాటలు అవన్నీ కూడా.
ఏ మూవీ?
బాలరాజు. నాగేశ్వరరావు చాలా చిన్నగా ఉన్నాడు, చాలా చక్కగా కనిపిస్తాడు అందంగా. అమ్మాయి ఎల్ఆర్ ఈశ్వరి, ఎల్ఆర్ ఈశ్వరి కాదు, SR వరలక్ష్మి. అందులో చూడాలి అమ్మ అందం చూడాలంటే చాలామంది శ్రీదేవికి తల్లిగా వచ్చింది వేరే సినిమాలల్లో.
హ్మ్. తెలుసు.
ఇట్లా షాల్ కప్పుకొని తిరుగుతుంటుంది వరలక్ష్మి.
తెలుసు. 'వరలక్ష్మి' అవును. గుండు మొహం.
అలాంటిది గుండు ముఖము ఇందులో ఎంత చక్కగా ఉంటుంది తెలుసా?
హ్మ్.
అసలు SR వరలక్ష్మి అని అన్నట్టు అనిపిస్తుంది. అంత మంచి మూవీ.
ఓకే.
ఒక
హ్మ్.
అంటే ఇట్లా నేను ఫ్రీగా ఉన్నప్పుడల్లా మూవీస్ చూస్తాను. నైట్ నైట్ పడుకునేటప్పుడు కంపల్సరీ ఒక పాత మూవీ చూసి ఒక పాత మూవీ చూసి పడుకుంటా.
మంచిది. ఇంకా ఓల్డ్ మూవీస్ కూడా చాలా బావుంటాయి ప్రశాంతంగా.
ఓల్డ్.